హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే సపోటా జ్యూస్ అండి. ఎండాకాలంలో కూల్ కూల్గా ఒక జ్యూస్ అయితే చేసుకుందామని చేసుకుంటున్నాము చేస్తాను. చేసేటప్పుడు మీకు కూడా చూపిద్దామని ఒకసారి అయితే చూపిస్తున్నానండి. సపోటాస్ తీసుకొని అందులో గింజలు తీసేసి ఇలా పొట్టు లేకుండా మనం లోపలదంతా గుజ్జు ఇలా వేసేసుకోవాలండి. ఇలానే మొత్తం మనం ఎంతమందికి చేసుకోవాలనుకుంటున్నామో అంతమందికి సరిపోను ఇలా వేసేసుకోవాలండి. ఇలా అనమాట. నేను చూపించిన విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులో మనం మిల్క్ అనేది పచ్చి పాలు లేదా కాచిన పాలైనా పోసుకోవచ్చండి, నో ప్రాబ్లం అనమాట. ఉంటే పాలతో ఐస్ గడ్డ అయినా వేసేసుకోవచ్చు. పాలు గడ్డ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే పాలైతే పోస్తున్నాను. ముందుగా పంచదార అయితే వేయాలండి మన టేస్ట్కి సరిపడా. ఆల్రెడీ సపోటా అంటే తీయగానే ఉంటుంది కదా, కొద్దిగా చూసుకొని షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఇందులో పాలైతే పోసుకోండి. ఒక గ్లాస్ పాలు పోసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో ఐస్ క్యూబ్ పాలు మనం పోసాం కదండి, మనం కొద్దిగా కూల్గా ఉండాలంటే ఐస్ గడ్డలు అయితే వేసుకోవచ్చు, వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, అది మీ ఇష్టం అనమాట. ఇలా ఐస్ గడ్డలు వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే మనకి ఎమ్మీ ఎమ్మీ సపోటా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈజీ అండ్ టేస్టీ, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలు ఇక్కడ రివ్యూ అయితే చెప్పారు, చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching.